కానీ ఏం కావాలో తెలుసా? దైవ బలము కావాలి. ఈ దైవ బలము కావాలి అంటే ప్రియమైన వాళ్ళారా, అనేక మంది ప్రజల బలం కూడా తోడయ్యాలి. తోడైనప్పుడే దైవ బలము మనకు అనుగ్రహించబడుతుంది. ఆమేన్. కూర్చున్నాడు, ఉపవాసాలు ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, అనేక దినాలు ఎదురు చూశాడు. ప్రియులారా, ఒకనొక రోజు ఒక మంచి నిర్ణయానికి వచ్చాడు. నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చూద్దాం. నెహెమ్యా యెరూషలేములో పడిపోయిన మందిర ప్రాకారములను కట్టుటకు ప్రజలను ప్రేరేపింప చేసెను. నాకు సహాయము చేయు దేవుని బలమును గూర్చి చెప్పి తిని. ఎవరికి చెప్పాడంటే ఆయన? గమనించండి, ఎవరికి చెప్పాడు? ప్రజలకు చెప్పాడు. ఇశ్రాయేలులో ఉన్నవారు అనేక మందికి చెప్పాడు. యెరూషలేములో ప్రాకారములు కట్టవలసిన బాధ్యత మన మీద ఉంది. దేవుడు ఒక భారాన్ని పెట్టాడు మనకి, కనుక మనం వెళ్ళాలి, మీరందరూ సిద్ధపడండి అని. మనం ఏం భయపడొద్దు, మనం మనుషులం కదా, మనం ఏం చేయగలం అనుకుంటున్నారా మీరు? వద్దొద్దు, దేవుని బలమును గూర్చి నేను మీకు చెబుతున్నానని చెప్పి దేవుని బలం గూర్చి తెలియచేశాడు. ఈ దినాల్లో చాలా మందిని గమనిస్తుంటాం మనం అక్కడక్కడ పిల్లారా. ఏదైనా ఒకవేళ సంఘములో ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలన్నా, లేకపోతే ఒక కార్యక్రమం జరగాలన్నా, ఒక మందిర నిర్మాణాలు జరగాలన్నా, ఒక దేవుని పనికి ఏదైనా జరగాలని ఆలోచిస్తే చాలా మందిలో వచ్చే మొట్టమొదటి ఆలోచన కూడా తెలుసా? అంత బలం మనకుందా? అంత పని మనం చేయగలమా? ఆ విధంగా మనం కట్టగలమా? ఈ విధంగా మనం పరిచర్యలో పాల్గొనగలమా? ఈ విధంగా చేయగలమా అనేటువంటి అనుమానాలు సాతాను వారి హృదయంలో పెట్టేస్తాడు. అందుకే మనం ఎప్పుడు కూడా ప్రియులారా దైవ బలముతో నింపబడి ఉండాలి. ఆమేన్. నెహెమ్యా చెప్తున్నాడు, ప్రియులారా చూడండి, దేవుని బలమును గూర్చి నేను చెప్పి తిని వాళ్ళకి. అప్పటి వరకు వాళ్ళందరూ భయపడ్డారు, అప్పటి వరకు వారందరూ కూడా ముందుకు ఎవరు రావడం లేదు. కానీ దేవుని బలమును గూర్చి నేను చెప్పినప్పుడు చూడండి, అయితే అందుకు ఇశ్రాయేలు ప్రాకారములు కట్టుటకు పూనుకొందము రండి అని చెప్పి ఏం చెప్పాడు? అప్పుడు ఏం చెప్పారు? లోపల రండి. ఏం చెప్పాడు? దేవుని వాక్యం చూస్తే ప్రియమైన వాళ్ళారు, ఇక్కడ ప్రాకారము కట్టుటకు పూనుకొందము రండి అని ఒకరితో ఒకరు హెచ్చరించుకున్నారు. ఎంత ప్రోత్సాహపరుచుకున్నారండి చూసారా, ఎంత ఆశ్చర్యమో. ముందు భయపడ్డారు. ఎప్పుడైతే నెహెమ్యా ఈ దైవ బలమును గురించి, దైవ శక్తిని గురించి, దేవుని కార్యాల గురించి వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు వెంటనే ఏమన్నారో తెలుసా? ఒకరినొకరట పురికొలుపుకున్నారు, పూనుకున్నారు. స్తోత్రం. అక్కడక్కడ నేను చూస్తూ ఉంటానండి సంఘాల్లో, ఈ దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడక్కడ దేవుని వాక్యం పంచుకున్నప్పుడు ఆ సేవకులు చెప్పే మాటలు ఏంటంటే, అయ్యా సంఘములో కొంతమంది దేవుని కార్యాలు చేయబోయేటప్పుడు, మీటింగ్స్ పెట్టబోయేటప్పుడు, ఇంకేదైనా జరగబోయేటప్పుడు వాళ్ళలో ఒక అపనమ్మకం ఏర్పడుతుందయ్యా. మనం చేయగలమా, ఎలా చేస్తాము, ఎలా చేస్తాము, ఏం చేస్తాము అనేటువంటి ఒక నిరుత్సాహం వాళ్ళలో కలుగుతుందయ్యా అని చాలా వేదన పడ్డాడు. నేను ఒకే మాట చెప్పాను, నెహెమ్యా గ్రంథములో ఉన్నటువంటి ఈ వాక్యాన్ని ఒక్కసారి వాళ్ళకి చెప్పండి మీరని చెప్పాను. దేవుని స్తోత్రం చెప్పండి. అక్కడ ఏమని వ్రాయబడిందో తెలుసా? నెహెమ్యా ఉపవాసం ఉన్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, దేవుని సన్నిధిలో కూర్చొని ఎదురు చూస్తూ ఏడుస్తూ ఉన్నప్పుడు కార్యం జరగలేదండి. ఉజ్జీవింపబడ్డాడు, బలపరచబడ్డాడు. అక్కడి నుంచి లేచి ప్రియులారా ఇశ్రాయేలు ప్రజల దగ్గరకు వచ్చాడు. వారిలో కొంతమందితో ఈ మాటలు మాట్లాడిన తరువాత, దేవుని బలమును గూర్చి చెప్పిన తరువాత, అందుకు ఇశ్రాయేలు వాళ్ళు అంటున్నారు కదా, ఆ ప్రాకారము ఆ ప్రాకారములు కట్టుటకు పూనుకుందము రండి అని ఒకరితోనొకరు చెప్పుకొని బలపరచబడ్డారు. స్తోత్రం చెప్పండి. చూసారండి, మన బలము ఎందుకు సరిపోదు పిల్లరా. మన బలం దేనికి చాలదు. మనం ఏది చెయ్యాలన్నా చెయ్యలేము. కానీ మన విశ్వాసము, ఒక నమ్మకము దేవుని మీద మనం పెట్టినప్పుడు దేవుడు తగిన బలాన్ని మనకిస్తాడు. ఆమేన్. తగిన శక్తిని మనకిస్తాడు. ఒకవేళ ప్రియులారా మనము పేదవారమో లేనివారమో ఇంకా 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 ఏ స్థితిలో ఉన్నా సరే మనలో ఆశ అంటూ ఉంటే తీర్చగలిగిన వాడు ఆయనే. ఆమేన్. ఈ ఆశతో మనం ముందు కొనసాగాలి. ఆ తరువాత చూడండి అని చెప్పుకొని ఈ మంచి కార్యము చేయుటకు బలము తెచ్చుకొనిరి. స్తోత్రం చెప్పండి. అమ్మా, ఏం తెచ్చుకున్నారు వాళ్ళు? ఇంతకు ముందు ఏమన్నారు ఏమండి? ఇంతకు ముందు వాళ్ళు చెప్పిన మాట ఏంటి? మాకు బలం లేదు, మాకు శక్తి లేదు, మేము కట్టలేము, మా చేత కాదు, మా వల్ల కాదు అని చెప్పారు. కానీ ఎప్పుడైతే నెహెమ్యా ఆ చక్కని మాటలు, దేవుని కార్యములు, దేవుని బలము, దేవుని శక్తిని గూర్చి చెప్పినప్పుడు ప్రియులారా, వారందరూ ఉజ్జీవింపబడి దైవ శక్తిని పొందుకొని దేవుని బలమును నమ్ముకొని వాళ్ళందరూ ఒకరినొకరు హెచ్చరించుకొని కూడుకొని ముందుకు వెళ్ళడం ప్రారంభించారు. వారు అంటున్నారు, రండి రండి మనందరము పూనుకుందాం అని చెప్పి ఒకరినొకరు హెచ్చరించుకొని బలము తెచ్చుకొనిరి. ఒకటి జాగ్రత్తగా వినాలండి, కలిసి ఉండాలి. రెండు బలాలు కలిస్తేనే ఒక గొప్ప ఉద్యమాన్ని అక్కడ చూడగలుగుతారు. స్తోత్రం చెప్పండి. నెంబర్ వన్, ఒకటి దైవ బలము, రెండవది మానవుని యొక్క బలము, గుర్తుపెట్టుకోండి. మూడవది మానవుని యొక్క ప్రయత్నం. ఈ మూడు కలిస్తే ఎటువంటి కార్యమునైనా సాధించగలుగుతావు. స్తోత్రం.
ఎర్ర సముద్రం కనబడుతూనే ఉంది ప్రియులారా. వెనక ఫరో సైన్యం వస్తా ఉంది. కానీ సముద్రాన్ని చీల్చగలిగిన బలం వీరి దగ్గర లేదు. సముద్రాన్ని పాయలుగా చేయగలిగిన శక్తి వీరి దగ్గర లేదు. కానీ మోషే ప్రభుని అడుగుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు చెప్పాడు, ఇంకా ఆలోచిస్తావే మోషే, నీ చేతి కర్రను చూపమన్నాడు. జాగ్రత్తగా ఆలోచించాలి. ఇక్కడ ఉన్నటువంటి ఆలోచన ఒక్క నిమిషం చూద్దాం. దేవుడు బలవంతుడు, శక్తివంతుడు, సర్వ సృష్టిని కలుగు చేసినటువంటి సృష్టికర్త అయిన దేవుడు. అయినా మానవుని యొక్క మానవుని యొక్క ప్రయత్నం కావాల్సి వచ్చింది అక్కడ. స్తోత్రం. మానవుని యొక్క ప్రయత్నం అవసరమైంది ప్రియులారా. దేవుడు గొప్ప శక్తి కలిగిన వాడు, ఏదైనా చేయగలిగిన వాడు, ఏ కార్యమైనా చేయగలడు. సముద్రాన్ని చీల్చడం చీల్చడం ఏమిటి ప్రియులారా? సృష్టిని కలుగు చేసిన వాడు ఆయన. అయినా మానవుని యొక్క సహకారం కావాలి. చూసారా, దేవుడు సముద్రమా రెండు పాయలుగా చీలిపో అన్నాడా? అనలేదండి.